హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటి హెల్దీగా టేస్టీగా కరకరలాడే బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ బిస్కెట్స్ని తయారు చేసుకోవడానికి అవన్తో పని లేకుండా అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ టేస్టీ అయిన బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. టేస్టీ అయిన బిస్కెట్స్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా పంచదార వేసుకోండి. ఇక్కడ మనం కొలుచుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కప్పుతో కానీ లేదా గ్లాస్తో కానీ కొలతగా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పంచదారని ఫైనల్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ బరక లేకుండా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. మనం తీసుకున్న కప్పు పంచదారకి పంచదార పొడి కప్పున్నర వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి పావు కప్పు దాకా నెయ్యి వేసుకోండి. ఇక్కడ నెయ్యి బదులు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక చిన్న గ్లాసుడు కాచిన పాలు, వేడి పాలు వేసుకోవాలి. ఇక్కడ వేడి పాలు వేసుకోవడం వలన మనకి బిస్కెట్లు కరకరలాడుతూ క్రంచీగా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి 2 కప్పులు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు వేసిన పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ అనేది దాదాపు ఇందులోకి 4 కప్పులు గోధుమ పిండి పడుతుంది. మళ్ళీ ఇప్పుడు ఒక కప్పు వేసుకోండి. ఇక్కడికి 3 కప్పులు వేసినట్టు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 3 కప్పులు పిండిని కలుపుకున్నామండి. ఇప్పుడు 4వ కప్పులోకి ఒక అరభాగాన్ని వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే మిగిలిన అరకప్పు పిండిని కూడా వేసుకోండి. ఇప్పుడు చేతి వేళ్ళతోటి పిండిని ఫ్రెష్ చేసుకుంటూ కలుపుకోవాలి. గట్టిగా ఫ్రెష్ చేయొద్దండి, వేళ్ళతోటే ఫ్రెష్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఫైనల్గా ఇందులోకి 4 కప్పుల దాకా గోధుమ పిండి వేసుకోవాలి. ఈ విధంగా కొలతలతో చేసుకుంటే మనకి ఫస్ట్ టైం చేసిన బిస్కెట్స్ అనేవి పాడవకుండా చాలా టేస్టీగా అచ్చం మనకి స్వీట్ షాపుల్లో అమ్మే బిస్కెట్స్ లాగా చాలా టేస్టీగా ఉంటాయండి, క్రంచీగా ఉంటాయి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని గట్టిగా ఫ్రెష్ చేయకుండా 2 భాగాల కింద సపరేట్ చేసుకుని రోల్ చేసుకోండి. సపరేట్ చేసిన భాగంలో నుంచి ఒక భాగాన్ని తీసుకుని చపాతీ ప్లేట్ మీద పెట్టుకుని సాఫ్ట్గా అయ్యే వరకు రోల్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా చేసుకుంటే అంత చక్కగా మనకి బిస్కెట్స్ అనేవి పగుళ్ళు రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక ఇప్పుడు చపాతీ కర్రతోటి చపాతీ కింద రోల్ చేసుకోవాలి. మరీ పలుచగా వద్దు, కొద్దిగా మందంగానే ఉండంగానే రోల్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఎలా రోల్ చేసుకోవాలో నేను క్వాంటిటీ మందం కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ అంచు మీకు ఎలా ఉందో ఈ విధంగా కొంచెం మందంగానే తయారు చేసుకోవాలి. ఇప్పుడు బిస్కెట్స్ని కట్ చేసుకోవడానికి ఈ సైజులో ఉన్న మూతను తీసుకోండి, లేదా మన ఇంట్లో ఉండే గ్లాస్ అయినా కప్ అయినా తీసుకుని ఈ విధంగా బిస్కెట్స్ కింద కట్ చేసుకోండి.
బిస్కెట్స్ కింద కట్ చేసుకున్నాక ఇప్పుడు సైడ్లో ఉన్న పిండిని సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు సైడ్లో ఉన్న అంచులను కూడా తీసేసుకుని మళ్ళీ ఒకసారి చక్కగా రోల్ చేసేసుకుని ఈ విధంగానే బిస్కెట్స్ కింద తయారు చేసుకోవచ్చు. పిండి వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు బిస్కెట్స్ మీదకి డిజైన్స్ వేసుకుందాము. అదే మూతతోటి ఇలా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా లేయర్ల కింద డిజైన్స్ వేసుకోవాలి. చదరపు ఆకారం వచ్చేలాగా డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్స్ చేసుకోవడం వలన చూడడానికి అట్రాక్షన్గా ఉంటాయి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. అచ్చం బయట కొన్న వాటిలాగానే ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అన్నిటిని కూడా ఈ విధంగానే రెడీ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెడీ చేసుకున్న బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఇక్కడ మీకు ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఒకదానికొకటి అతికిపోతాయి. ఇలాగా మీకు ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకుని మంటని లోటు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ రావాలండి, మరీ గోల్డెన్ కలర్ వద్దు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఈ విధంగా వచ్చాక ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసి అలాగే మిగిలిన వాటిని కూడా ఈ విధంగానే వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే గోధుమ పిండితోటి బిస్కెట్స్ రెడీ అయినట్టే. ఇవి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ కింద పెట్టడానికైనా అలాగే పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ ముందుకు వచ్చేస్తానండి.